భారత్ ఇంగ్లాండ్ దేశాల మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జూన్ ఇరవై నుంచి ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. దీనికంటే ముందు భారత్ ఏ జట్టు ఇంగ్లాండ్ లయన్స్తో రెండు అనధికారిక మ్యాచ్లను ప్రాక్టీస్ సెషన్లో భాగంగా వినియోగించుకుని ఉంది. అందులో భాగంగా మొదటి అనధికారిక టెస్ట్లో England Lions and India A జట్టు మధ్య మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇందులో రెండో అనధికారిక మ్యాచ్ శుక్రవారం ఉదయం ప్రారంభమైంది. ఈరోజు వర్షం కారణంగా ఎనభై మూడు ఓవర్లు మాత్రం బౌలింగ్ చేయడం జరిగింది. భారత్ తొలి రోజు ఆట ముగిసే సమయానికి మూడు వందల పంతొమ్మిది పరుగులు చేసి ఏడు వికెట్లు నష్టపోయింది. ఇందులో రెండో అనధికారిక మ్యాచ్లో భాగమైనటువంటి కేఎల్ రాహుల్ తన అద్భుతమైన ఫామ్ను కొనసాగిస్తూ నూట అరవై ఎనిమిది బంతుల్లో నూట పదహారు పరుగులు చేసి భారత్ను పటిష్టమైన స్థితిలో ఉంచేటట్లు చేశాడు. భారత్కు కేఎల్ రాహుల్కు ఓపెనర్ అయినటువంటి యశస్వి జైస్వాల్ నిరాశపరిచినప్పటికీ కేఎల్ రాహుల్ కరణ్ నాయర్తో కలిపి ఎనభై పరుగుల భాగస్వామ్యాన్ని, మరో బ్యా బ్యాటర్ అయినటువంటి ధ్రువ్ జూరల్తో కలిపి నూట ఇరవై ఒక పరుగుల అభేద్యమైన భాగస్వామ్యం నిర్మించి భారత్ ఏడు వికెట్ల నష్టానికి మూడు వందల పంతొమ్మిది పరుగులు స్థితిలో నిలిచేటట్లు చేశాడు. మరో తెలుగు ఆటగాడైనటువంటి నితీష్ కుమార్ రెడ్డి ముప్పై నాలుగు పరుగులు చేశాడు. యశస్వి జైస్వాల్ పదిహేడు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ వోక్స్ మూడు వికెట్లు తీసి భారత బ్యాట్స్మెన్లు ఇబ్బంది పెట్టడంలో విజయవంతం అయ్యాడు. భారత్ ఒకనొక స్టేజ్లో రెండు వందల నలభై ఏడుకి మూడు వికెట్లు కోల్పోయి పటిష్టమైన స్థితిలో ఉన్నప్పటికీ ధ్రువ్ జూరల్ అండ్ కేఎల్ రాహుల్ వెంట వెంటనే అవుట్ అయిపోవడం.